విషెస్ చెప్పటానికి వచ్చావమ్మా నువ్వు బంగారు తల్లి. ఇంకా ముగ్గుని తీసేయటం అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు నా పుట్టినరోజు అండి. నా పుట్టినరోజు సందర్భంగా మా వారు నాతో పాటే ఎర్లీగా లేచిపోయారండి. సాధారణంగా ఆయన కొంచెం లేట్గా లెగుస్తూ ఉంటారు. ఈరోజు నాకు విషెస్ చెప్పడం కోసం అని చెప్పి ఆయన కూడా ఎర్లీగా లేచారు. ఆయన లేచారంటే ఇక మొక్కలకి వాటరింగ్ చేసే పని అది ఆయన చూస్తూ ఉంటారనమాట. నేనేమో మన కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకుంటున్నానండి. ప్రతిరోజు కృష్ణయ్య ముందు ముగ్గు వేసుకుంటూ మనసులో ఒకటే అనుకుంటానండి, ఇలా ప్రతిరోజు నీ ముందు ముగ్గు వేసుకునే ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించు నాయన అని వేడుకుంటానండి. అందులోనే మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి అని నేను అనుకుంటానండి. ఇక కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకుని కాఫీ కలిపి మా వారికి ఒక కప్పు కాఫీ ఇచ్చి నేను ఒక కాఫీ తీసుకుని అప్పుడు కూర్చుని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి. ఇంతలోకి మా రమ్య ఫోన్ చేసింది. మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఏదన్నా విశేషమైనా సరే ఫస్ట్ ఫోన్ రమ్య దగ్గర నుంచే వస్తుందన్నమాట అండి. రమ్యతో పాటు షన్ను బాబు కూడా నాకు విషెస్ చెప్పాడు అనమాట. వాడి గురించే మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉన్నామండి.
కొత్త చీర ఉందా అని అంటున్నావు, ఎవరిని ఏం అడుగుతున్నావు నువ్వు? ఆ, అది లేవలేదు అనుకుంటా, ఇంకా చేయలేదు ఫోన్. అక్కలేస్తే చేసేది కదా.
పుట్టినరోజు శుభాకాంక్షలు. నూరే నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని లక్ష్మీనారాయణులకి నమస్కారం.
Thank you అండి. మా పిన్ని గారు చూడండి, పుట్టినరోజు విషెస్ చెప్తున్నారు.
పొద్దు పొద్దున్నే.
పొద్దున్నే పుట్టినరోజు విషెస్ చెప్పారు మా పిన్ని గారు.
నేను స్నానం పానాదులు కానిచ్చుకుని వచ్చేసరికి పూజా మందిరంలోకి ఆ ఎండపొడ పడుతూ ఉన్నది. అందులోంచి అమ్మవార్లు శంఖచక్రాలు అట్లా కనిపిస్తూ ఉంటే భలే తమాషాగా అనిపించిందండి.
Thank you వదినా. Thank you thank you
చల్లగా మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నువ్వు.
thank you వదినా, thank you thank you.
అమ్మ కూడా ఆశీస్సులు
అవును, అమ్మ ఎప్పుడు ఈ మ్యారేజ్ డేకి
అలా ఉన్నప్పుడు.
ఏవో అయితే ఏదేం చీర కొనుక్కున్నావే, ఏం కట్టుకున్నావే.
మీకు అర్థమై ఉంటుందండి, మా అన్నయ్య వదిన ఫోన్ చేశారనమాట బర్త్డే విషెస్ చెప్పడానికి. అలానే అమ్మ ఉంటే ఎంతో సంతోషించేది అని వదిన అంటే నాకు కూడా అమ్మ తరచూ గుర్తుకొస్తుందనమాట. ఎప్పుడు నేను ఇబ్బందులు పడేటప్పుడే అమ్మ చూస్తూ ఉన్నది, ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నప్పుడు చూడటానికి అమ్మ లేదే అని చెప్పి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ మీ అందరి రూపంలో కూడా మా అమ్మ ఆశీర్వాదం నాకు అందుతుంది అని నేను భావిస్తానండి. ఇక నిర్మాల్యం అంతా తీసుకుని శుభ్రం చేసుకునేసరికి చక్కగా ఈ విగ్రహాల మీద కూడా ఎండపొడ పడుతూ ఉన్నదనమాట అండి. గమనించారా? నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వరాహలక్ష్మీ నరసింహస్వామి అనమాట అండి. నిన్న చందనంతో అభిషేకం చేసినట్లుగా చందనం అలదాము, ఇంకా అలానే ఉంచేసానండి. ఎందుకో తీయబుద్ధి కావట్లేదండి. సరే, నా మనసుకి నచ్చినన్ని రోజులు అలానే ఉంచుకుందాము అని అనుకుంటున్నాను. ఇది ఇలా ఉంచుకోవచ్చు, ఉంచుకోకూడదు ఇటువంటి ఏమీ నాకు అటువంటి భయాలు ఏమీ ఉండవండి. మరోలాగా అనుకోవద్దు నేను ఇలా చెప్తున్నాను అని. ఇక నేను సాయంత్రం మల్లె పువ్వులు వచ్చినాయి కదండి, ఒక్కొక్క పువ్వు గుచ్చాను అనమాట. అలా అయితే మాలలు వేస్తే అందంగా కనిపిస్తుంది అని చెప్పి మన పెరట్లో కొన్ని మందార పువ్వులు, మామిడాకులు ఇవన్నీ కూడా తెచ్చుకుని స్వామివార్లకి అమ్మవార్లకి చక్కగా అలంకరించుకుంటే గొప్ప ఆనందంగా అనిపిస్తుందండి. ఇంతకు మించిన పూజ లేదా మరొక దైవ కార్యం మరొకటో మరొకటో అంత ఆనందాన్ని అంత సంతృప్తిని ఇవ్వలేవేమో అని అనిపిస్తుందండి. నిజంగా స్వామికి చేసుకునే అలంకారం నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. ప్రతిరోజు ఏ పని చేస్తున్నా నాయన ఇలా పూజ చేసుకునే అవకాశాన్ని ఇవ్వు, ఇలా ముగ్గు పెట్టుకునే అవకాశాన్ని ఇవ్వు, ఇలాగ అలంకరించే అవకాశాన్ని ఇవ్వు, ఇలానే దండం పెట్టుకుంటూ ఉంటాను. బంతి పువ్వులు అలంకారం ఇంకా అలానే ఉంచేసానండి, ఎందుకంటే బాగున్నది కదా, ఆ పువ్వులను అప్పుడే తీయబుద్ధి కాలేదనమాట. వాటిని అలానే ఉంచేసి మిగతా తులసి దళాలతో ఉన్న మాల అవన్నీ కూడా తీసేసాను. ఇక కూర్చుని ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ పూజ చేసుకున్నానండి.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. విఘ్నేశ్వర ఓం నమ శివాయ. అమ్మా తల్లి.
ఇదిగోండి కొత్త చీర ఇది కట్టుకున్నానండి. ఇది మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు షీనెట్స్లో తీసుకున్నానండి. కంచి కాటన్ శారీ, పన్నెండు వందల డెబ్భై రూపాయలు అనుకుంటండి ఈ శారీ. పన్నెండు వందల నలభయో పన్నెండు వందల డెబ్భయో. నాకు కంచి కాటన్ చీరలు బాగా నచ్చుతాయండి. ఇందులో బ్లౌజ్ ఉంది కానీ నేను బ్లౌజ్ తీయలేదు. మామూలు రూబీ బ్లౌజ్కి కట్టు చెంగులో అంటే రెండు వెంపుల బార్డర్ ఉన్నది కదండి, కట్టు చెంగులో ఉన్న గ్రీన్ బార్డర్ తీసి హ్యాండ్స్కి వేయించాను అనమాట. ఎలా ఉందండి శారీ, బాగున్నదా అండి? ఈ చీరలు అయితే హాయిగా ఉంటున్నాయండి సమ్మర్లో కట్టుకోవటానికి, అందుకనే నాకు బాగా నచ్చుతున్నాయి అన్నమాట. ఇక ఒక్కొక్కళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారన్నమాట అండి. మా ఆడపడుచులందరూను, వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను. నా మనవాళ్ళు, ఆడపడుచులు, పిల్లలు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారన్నమాట అండి. ఇదో ఆనందం అండి, అంతే. ఫోన్ చేసి విషెస్ చెప్పారు నానంటే మనకి చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. మా వారు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. మీరు త్వరగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని రండి, మీ కాళ్ళకి దండం పెడతాను అంటే ఆయన వినిపించుకోవట్లేదండి. <laughs> ఇంతలోకి మా సూరి నా కోసం అని చెప్పి ములక్కాళ్ళు తీసుకొచ్చాడు. ములక్కాళ్ళు చూసారా ఎంతంత ఉన్నాయో అండి, వన్ మీటర్ పొడవున్నదండి ఒక్కొక్క ములక్కాడ. <laughs> ములక్కాళ్ళు నాకు చాలా ఇష్టం అనమాట అండి. సరే ఈరోజు ములక్కాళ్ళ కూర వండుదాము అని అనుకున్నాను. కానీ ఇంతలోకి మా వారి స్నేహితులు రామకృష్ణ గారు, మెంటే రామకృష్ణ గారు వారి డ్రైవర్ చేత ఫ్రూట్స్ పంపించారు. అలానే మధ్యాహ్నం వంట అది ఏం చేసుకోవద్దు, పలావ్ పంపిస్తాను అని చెప్పారు అనమాట అండి. అంటే మా వారు నేను ఇద్దరమే ఉన్నామండి. ప్రేమబాబు లేడు, ఊరు వెళ్ళాడు అనమాట.
టు you అండి.
ఆ, అది చూసావా?
హ్యాపీ బర్త్డే టు you అండి.
ఆ, అబ్బో గట్టిగా చెప్తుంది, గట్టిగా చెప్తుంది మంగ.
అయ్యో కేక్ అండి.
ఆ, సరే ఓకే అమ్మా, వెళ్తా.
వెళ్ళొస్తాను.
రామకృష్ణ గారు పంపించిన ఫ్రూట్స్ని రామయ్య తండ్రి దగ్గర పెట్టాను అనమాట అండి. ఇక ఈరోజైతే వంట పని లేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మామూలేనండి, రాగి జావా, ఇడ్లీ అంతే అండి. బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేశాను, ఇక వంట ఏమీ ఈరోజు చేయలేదండి.
మేడం వచ్చేస్తాం. సార్ పంపారండి మీకు ఈరోజు పుస్తకాలు అన్నీ పంపారు.
అవునా, thank you, thank you Mani.
okay madam, వెళ్ళొస్తాం మేడం.
Okay బాబు, ఈవేళంతా మా ఇంటికే తిరుగుతూ ఉన్నట్లున్నావు.
ఓకే. Okay madam.
Okay, ఇదిగోండి మా వారి స్నేహితులు మాకు ఈరోజు పలావ్ పంపించారు. స్పైస్ మ్యాజిక్ దా, ఇది ఇది తీయండి, ఓపెన్ కరోజీ. ఇంకా ఈరోజు కొరమేను ముక్కలు కూడా పంపించారండి. కొరమేను అంటే మీకు చాలామంది తెలిసే ఉంటుంది, కొరమేను చేప అనమాట. చేప ముక్కలు కూడా మా వారి స్నేహితులు పంపించారు అనమాట. అసలు ఈరోజు వంటే చేసుకోలేదండి. అందున మా ప్రేమబాబు లేక అసలు ఈ మధ్యకాలంలో ఎన్వి అన్నదే పక్కన పెట్టేసామండి. మా వారు నేను ఒక పూట భోంచేస్తాం అంతే. మా ఇద్దరికి ఏమి వండుకోవాలనిపించక వరంకి కూడా వంట చేస్తున్నాను అనమాట అండి. రోజు వరం భోంచేసి వెళ్ళు అని చెప్పి. అసలు మా వరానికి ఎంత మొహమాటం అండి, భోజనం చేయమన్నా చేయదు, టిఫిన్ తినమన్నా తినదు. ఇంకా దెబ్బలాడుతున్నాను అనమాట, తినకపోతే అదంతా వేస్ట్ అయిపోతుంది, నేను వంట చేశాను నన్ను దెబ్బలాడి ఎట్లయితే వరానికి కూడా భోజనం పెట్టి పంపిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మరీ ఒక్కళ్ళమో ఇద్దరమో ఉన్నామనుకోండి, ఏమి వండుకోవాలని కూడా అనిపించదండి. సహజంగా మన ఏజ్ వాళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లం ఇదే అనమాట అని నాకు అర్థమవుతోందండి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా విషెస్ తెలిపిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానండి. అసలు యూట్యూబ్ పెట్టిన తర్వాత, యూట్యూబ్ పెట్టక ముందు ఒక లైఫ్, పెట్టిన తర్వాత ఒక లైఫ్ లాగా మారిపోయిందండి. ఎంతటి ఆనందాన్ని అదృష్టాన్ని అందచేసిన యూట్యూబ్కి, యూట్యూబ్ ద్వారా పరిచయమైన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానండి. అలానే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా చాలా బహుమతులే అందుకున్నానండి. అంటే మా ఫ్రెండ్సో బంధువులో పంపించడం వేరు, అసలు ఒక యూట్యూబర్కి గుర్తుంచుకుని తన బర్త్డే రోజున ఒక గిఫ్ట్ని పంపటం అనేది మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. హైదరాబాద్ నుంచి మన ఫ్యామిలీ మెంబరు నాకు వెంకటేశ్వర వ్రతకల్పం అని చెప్పి పుస్తకాలన్నీ ప్యాక్ చేసి పంపించారన్నమాట అండి. అలానే లాస్ట్ ఇయరు ఒకరు మనకి ఒక చాపని పంపించారు, మీకు గుర్తుందా అండి? నేయించి దాని మీద మా మ్యారేజ్ డే డేట్ కూడా వేసి ప్రింట్ చేయించి పంపించారు, గుర్తుందా అండి? వారు ఈ ఇయర్ నాకు ఈ లేకదూడతోటి ఉన్న గోవు బొమ్మని పంపించారు అనమాట అండి. Thank you అండి, thank you very much అండి. ఎవరైనా సరే వారి పుట్టినరోజుని ఆనందంగా జరుపుకుంటున్నారు అనంటే వాళ్ళని ప్రేమించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అని అర్థం. ఇంతమంది ప్రేమించేవారు ఉన్నా నేను ఇంకెంత ఆనందంగా నా పుట్టినరోజుని జరుపుకుని ఉంటానో మీరు ఊహించేయొచ్చండి. అసలు ఈ రోజున కాఫీలకి టిఫిన్లకి తప్ప, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కాఫీలకి తప్ప ఇలా పొయ్యి వెలిగించలేదండి. ఇప్పుడు కూడా డిన్నర్ కూడా నేను వండట్లేదు అనమాట. ఈరోజు షేక్ కూడా కాదు, డిన్నరు పంపిస్తున్నారనమాట అండి. అంటే ఎంత ప్రేమ ఉంటే ఇటువంటివన్నీ అందుకుంటామండి. ఇంత ప్రేమని అందుకుంటున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. మీ ప్రేమాభిమానాలు మరింత పొందటానికి నేను ఇంకా మరింత జాగ్రత్తగా నా లైఫ్ని మలుచుకుంటాను అని మీ అందరికీ తెలియచేస్తూ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.